వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు పరిమళం తావి. ఏడు అడ్డం పాండిత్యం విద్వత్తు. ఎనిమిది నిలువు జంట ద్వయం. రెండు నిలువు నాసికాభరణం ముక్కుపోగు నత్తు. రెండు అడ్డం నమ్మకం నమ్మిక. మూడు నిలువు జగడం కలహం. పన్నెండు అడ్డం గర్వం అహంకారం అహం. పన్నెండు నిలువు దోషి అపరాధి. పదహారు అడ్డం చెక్కిలి బుగ్గ చెంప. తొమ్మిది అడ్డం ప్రియుడు ప్రియురాలు ఆంగ్లంలో లవరు. నాలుగు అడ్డం మహారాష్ట్రలో ఎక్కువగా వినిపించే భాష మరాఠీ. నాలుగు నిలువు డాష్ ఓ రాఘవ మరుగేలరా ఓ రాఘవ. పదమూడు అడ్డం ఎగతాళి గేలి. పదిహేడు అడ్డం అరటి చెట్టుకు కాయల సముదాయం గెల. ఇరవై ఒకటి అడ్డం శిల రాయి. ఇరవై ఐదు అడ్డం బ్రహ్మ కర్తవ్యం విధి. ఇరవై ఐదు నిలువు కుసుమం విరి. ఇరవై తొమ్మిది నిలువు నడుము కటి. ఇరవై ఎనిమిది అడ్డం ఈశ్వరి గౌరీ శంకరి. పదిహేను నిలువు సదస్సు సభ మీటింగ్ సమావేశం. ఇరవై అడ్డం మామిడి మావి. ఇరవై రెండు అడ్డం రాజు కొడుకు రాకుమారుడు.
పద్దెనిమిది నిలువు ఒక విరామ చిహ్నం కామా. పంతొమ్మిది నిలువు కాయ పక్వమైతే పండు. పంతొమ్మిది అడ్డం పణం పందెం. పద్నాలుగు నిలువు జంధ్యం జందెం. ఐదు నిలువు హుందా దర్పం వైభవం టీవీ. పది అడ్డం సొగసు హొయలు చిరునామా విలాసం. పదకొండు నిలువు నిక్కరు చెడ్డీ లాగు. ఆరు నిలువు దగ వంచన మోసం. ఆరు అడ్డం అధరం మోవి. ఇరవై నాలుగు నిలువు చవి టేస్ట్ రుచి. ముప్పై మూడు నిలువు ప్రకాశం సారీ ఇరవై మూడు నిలువు కదిలించు ఊపు తాటించు కుదుపు. ముప్పై ఒకటి అడ్డం సంసారం కాపురం. ముప్పై రెండు నిలువు కొయ్యను కోసే సాధనం రంపం. ముప్పై ఐదు అడ్డం తామర పంకజం పంకమునందు జన్మించునది పంకజం పంకమనగా బురద. ముప్పై మూడు నిలువు ప్రకాశం తేజం. ముప్పై మూడు అడ్డం తేనియా మధువు తేనె. ఇరవై ఏడు నిలువు పుర్రె సారీ చమురు నూనె. ముప్పై ఆరు నిలువు సంపద కలిమి. నలభై నాలుగు అడ్డం ధ్వన్యనుకరణ మిమిక్రీ. నలభై ఐదు నిలువు క్రీడ నీడ కలిసి క్రీనీడ. నలభై ఎనిమిది అడ్డం జలం నీరు. యాభై ఒకటి అడ్డం హారం దండ. నలభై నాలుగు నిలువు తక్కువ కొంచెం మితం. నలభై ఏడు అడ్డం పన్ను దంతం. నలభై ఏడు నిలువు సైన్యం దండయాత్ర దండు. యాభై అడ్డం ధనుర్ధారి విల్లు చేతబట్టినవాడు విలుకాడు. నలభై మూడు నిలువు తిలలు నువ్వులు.
ముప్పై తొమ్మిది అడ్డం తలనీలాలు జుట్టు. ముప్పై నాలుగు అడ్డం వాడు కాస్త తేడా అని చెప్పడానికి వాడికి డాష్ అంత వెర్రి అంటుంటారు. వేపకాయంత వెర్రి, వేపకాయ. ముప్పై ఒకటి నిలువు కందర్పుడు మన్మధుడు కాయజుడు. ముప్పై నిలువు అభాండం అపవాదు అపనింద. నలభై రెండు నిలువు శివుడి వాహనం నంది. ముప్పై ఎనిమిది నిలువు మాటా మంతి ఏ గాని ముందు సగం వెనుక, వెనుక సగం ముందు. మాట మంతిలో ముందు సగం మాట, వెనుక సగం మంతి, ఆ రెండింటిని తిరగేసి రాస్తే మంతి మాట. అలానే నలభై ఆరు అడ్డం మీరు కొంటే మీది, మేము కొంటే డాష్ మాది. నలభై తొమ్మిది అడ్డం భాగం వంతు వాటా. నలభై ఒకటి అడ్డం వినాయకుడు పార్వతీనందనుడు. నందనుడు అనగా కుమారుడు, పార్వతీ కుమారుడు వినాయకుడు. ముప్పై ఏడు నిలువు పుర్రే కపాలం. ఇరవై ఆరు అడ్డం నిలువు ఇరవై ఐదుతో అపారం అమితం. నిలువు ఇరవై ఐదు విరి, అపారం అమితం అనగా విరివి, కాబట్టి ఇరవై ఆరు అడ్డం వి. నలభై అడ్డం అడ్డం ఇరవై ఆరుతో ధనం, అడ్డం ఇరవై ఆరు వి, ధనం అనగా విత్తం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.